అందరికీ నమస్కారం వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధికి ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి రామకృష్ణ గారి మేనిఫెస్టో ముఖ్యంగా మతాలు వేసే చేనేత కుటుంబాలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించి ఎటువంటి ఆంక్షలు లేకుండా ఏడాదికి ఇరవై నాలుగు వేల రూపాయలు చొప్పున వారికి ఆర్థికంగా ఆదుకుంటాము అలాగే యాభై సంవత్సరాల పైబడిన ప్రతి చేనేత కార్మికుడికి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడము మరియు తదితర సంక్షేమ పథకాలు అందించే బాధ్యత కూడా మేమే తీసుకుంటున్నాం అలాగే వెంకటగిరి డిజైన్స్ డిజైన్స్పై ప్రత్యేక శ్రద్ధ శ్రద్ధతో అభివృద్ధి చేస్తాము అలాగే చేనేతల కోసం డిజైనింగ్ మరియు మార్కెటింగ్ అమలు చేసే సెంటర్ను ఏర్పాటు చేస్తాము అలాగే జరి పట్టు వంటి ముడి సరుకుల కొనుగోలు మొత్తం అమలు చేసే ఇన్పుట్ సబ్సిడీని ఆగిపోయిండే సబ్సిడీని మళ్ళీ పునరుద్ధరిస్తాము చేనేతలకు ఎల్ఐసి వంటి సంస్థలతో మాట్లాడి ఆరోగ్యము మరియు జీవిత బీమా వంటి సౌకర్యాలు కల్పిస్తాము అలాగే రాపూర్ మండలంలోని పెంచకోన మరియు కండలేరి డ్యాం ప్రాంతాలను పర్యాటకంగా అభివృద్ధి చేస్తాము కండలేరి డ్యాం ద్వారా వంద ఎకరాల విస్తీర్ణంలో పర్యాటక రంగాన్ని జిల్లాకే తన మార్గంగా అభివృద్ధి చేస్తాము అలాగే వెంకటగిరి పట్టణంలో జనాభా పెరుగుతున్న దృష్ట్యా వెంకటగిరి పట్టణ చుట్టుపక్కల ప్రధాన పట్టణాల అనుసంధానంతో రింగు రోడ్డు రహదారుల నిర్మాణం చేపడతాము అలాగే వెంకటగిరి నియోజకవర్గంలోని ప్రతి మండల కేంద్రంలో అంబేద్కర్ భవనాలు బీసీ భవనాలు నిర్మిస్తాము బీసీ ఎస్టీ ఎస్టీ మైనారిటీ అభ్యున్నతి కోసము వారి అవసరాలు గుర్తించి అందుకు అనుగుణంగా వారికి సేవలు అందించేందుకు మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటాము అలాగే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలో మెట్ట ప్రాంత రైతుల జీవనాడైన ఆదర్పాడు రిజర్వాయిలు పూర్తి చేసి దక్కిలి వెంకటగిరి రూరల్ మండలాల్లో రైతులకు సాగునీరు త్రాగునీరు అందిస్తాము అలాగే అసంతృప్తి ఆగిపోయిన సోమశిల కండలేరు ఫ్లడ్ ఫోర్ కెనాల్ పెండింగ్ పనులు పూర్తి చేస్తాము సోమశిల కండలేరు కెనాల్ ద్వారా బాలాజివపేట చీమినాపి పర్లకొండ తిరుమలవాడు దాసరిపల్లి దాచూరు గ్రామాల రైతులకు సాగునీరు అందించే విధంగా రూపకల్పన చేస్తాం అలాగే రాపూర్ మండల ప్రజల చిరకాల కోరికైనటువంటి సోమశిల స్వర్ణముఖి లింక్ కెనాల్ నిర్మాణానికి అటవీ శాఖ అనుమతులు తీసుకొచ్చి పనులు పూర్తి చేసే విధంగా కృషి చేస్తాం రైతుల కోసం తెలుగు కాలం నుండి తుమ్ముల ద్వారా మరియు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా ఈ క్రింది గ్రామాల చెరువులకు నీరు అందించి తద్వారా రైతులకు సాగునీరు అందించే బాధ్యత తీసుకుంటాము అందులో ఇలికల్లు డక్కిలి లింగసముద్రం మోపూరు మాటుమడుగు తురగపల్లి ఓట్లపల్లి మల్లపాడు గొప్పిపాడు గురించర్ల కుమ్మరికుంట పంజం వీటితో పాటు అవసరమైన ప్రతి చోట ఏర్పాటు చేసి సాగునీరు అందిస్తాము అలాగే వెంకటగిరి పట్టణ ప్రజల దాతాతి తీర్చేందుకు రెండవ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఏర్పాటు చేసి ప్రజలకు పూర్తి స్థాయిలో తాగునీరు అందిస్తాం కలువ కలువాయి మండలంలో ఎర్రబలి ట్యాంకులు ఏర్పాటు చేసి వలసలకు స్వస్తి పలుకుతాం అలాగే వెంకటగిరి ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రస్తుతం ఉన్న నలభై పడగల నుంచి వంద పడగల ఆసుపత్రిగా మార్చి పేదలకు మెరుగైన వైద్యం అందించే విధంగా చర్యలు తీసుకుంటాము వెంకటగిరిలో కిడ్నీ బాధితుల కోసం డయాలసిస్ సెంటర్ని ఏర్పాటు చేస్తాము దశాబ్దాలుగా మూతపడి ఉన్న వెంకటగిరి పట్టణంలోని గోష ఆసుపత్రిని పునరుద్ధరించి ప్రజలకు పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందిస్తాం అలాగే నియోజకవర్గంలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మెరుగైన వైద్యం రోగులకు అన్ని రకాల వసతులు మెరుగుపరుస్తాం అన్ని మండల కేంద్రాల్లో ఆరోగ్య బాధ్యతల కోసం అంబులెన్సు ఏర్పాటు చేస్తాం అలాగే వెంకటగిరి నియోజకవర్గంలో అతమానంగా ఉన్న వెంకటగిరి గూడూరు మరియు సైదాపురం డేగపూడి రహదారులను అధికారంలోకి వచ్చిన వెంటనే పనులు పూర్తి చేస్తాం వెంకటగిరి నాడుపేట మార్గంలో రైల్వే గేటు వద్ద రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జిని నిర్మిస్తాము ఎన్నో ఏళ్ల నుంచి నిర్మాణానికి రోచుకొని వెనుగొండల మీదలుగా వెంకటగిరి కోడూరు రహదారిని నిర్మాణాన్ని పూర్తి చేసి వెంకటగిరి కడప మధ్య వాణిజ్య వ్యాపారాలను మెరుగుపరుస్తాం అలాగే వెంకటగిరి గూడూరు రహదారిని నాలుగు లైన్ల రహదారిగా విస్తరించేందుకు కృషి చేస్తాం అలాగే నియోజకవర్గంలోని దెబ్బతిన్న గ్రామీణ రహదారుల పునరుద్ధరణకు వెంటనే మనమత్తలు చేపడతాం నియోజకవర్గంలో గ్రామాల మధ్య అనుసంధానం చేసేందుకు ఇంకు రోడ్ల నిర్మాణం పూర్తి చేస్తాము నియోజకవర్గంలోని ఔత్సాహిక మహిళలకు స్వయం ఉపాధి కల్పించే విధంగా చేతి వృత్తులపై శిక్షణ ఇచ్చి వారు అన్ని రంగాల చిన్న తరహా వ్యాపారాలు కొనసాగించేందుకు వినివిగా రుణాలు అందిస్తాము అలాగే వెంకటగిరిలో పార్టీకి కళాశాల ఏర్పాటు చేస్తాము మంచి విద్యా ప్రమాణాలు నెలకొల్పుతాము దక్కిల మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఏర్పాటు చేస్తాం నియోజకవర్గంలో ప్రతి బిడ్డకు మంచి విద్యను అందించే విధంగా ఉపాధ్యాయుల నుంచి సూచనలు సేకరిస్తాము అలాగే నిరుద్యోగులకు ఉపాధి కొరకు శిక్షణ కేంద్రం ఏర్పాటు చేసి ఉపాధి అవకాశాలు తీసుకొస్తాము చిన్న తరహా పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగ యువత యువకులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తాం యువత క్రీడల్లో రాణించే విధంగా వారికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు ప్రతి మండలంలో క్రీడా మైదానాలు ఏర్పాటు చేస్తాము థ్యాంక్ యూ సార్